Hello hi friends, welcome to our channel. అలాంటి వీడియోలోని రెసిపీ ఏంటంటే స్వీట్ రెసిపీ అండి. విరిగిపోయిన పాలతో ఎంతో టేస్టీగా palakova చూడబోతున్నాము. టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము పదండి. అప్పుడప్పుడు ఇంట్లో పాలు విరిగిపోతూ ఉంటాయి కదండి. అలా విరిగిపోయిన పాలని పడేయడానికి మనసొప్పదు కదండి. సో అలా విరిగిపోయిన పాలని మనం టేస్టీగా ఈజీగా పాలకోవను తయారు చేసేసుకోవచ్చు. పాలు ఇలా విరిగిపోయినప్పుడు ఒక అరబద్ద నిమ్మకాయను తీసుకొని రసం పిండుకోవాలి, లేదా ఒక టేబుల్ స్పూన్ వెనిగర్నైనా వేసుకోవచ్చు.
ఇక పాలు విరిగిపోయాయి కదా,
నిమ్మరసం ఎందుకు అని అనుకుంటున్నారా?
పాలు విరిగిపోయినప్పటికీ అందులో
పాల శాతం ఉంటుందండి. పూర్తిగా విరిగిపోయి కంప్లీట్గా
విరుగుడు పాలు రావడానికి నిమ్మరసం వాడతాము.
నిమ్మరసం వేసిన తర్వాత ఒక అర నిమిషం పాటు చెంచాతో కలుపుతూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విరిగిన పాలని ఫిల్టర్ చేసుకోవాలి. వాటర్ మొత్తాన్ని డ్రై చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా ఫిల్టర్ అయిపోయి అయి సో ఇప్పుడు మనం ఈ వీటిని వాటర్తో స్పూన్తో కలుపుతూ వాటర్తో కడుక్కోవాలి.
విరిగిన పాలు మాత్రమే. ఇలా గరిటెతో కలుపుకుంటూ కడుక్కోవాలి. ఇలా కడగడం వల్ల నిమ్మరసం ఫ్లేవర్ అనేది తగ్గిపోతుంది.
విరిగిన పాలని అదే గిన్నెలో వేసుకొని తినే స్వీట్ బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ పైన పెట్టుకోండి. దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండండి. షుగర్ అంతా కరిగేంత వరకు ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. షుగర్ అంతా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి. టేస్ట్ చూసుకొని మీకు స్వీట్నెస్ సరిపోలేదంటే మళ్ళీ యాడ్ చేసుకోండి. బట్ నేను తీసుకున్న లీటర్ పాలకి సరిపోయిందండి హాఫ్ కప్పు షుగరు. షుగర్ కరిగిన తర్వాత ఇలా వాటర్గా ఫామ్ అవుతుందండి. వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. అడుగు మాడిపోకుండా చూసుకోండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఇలా డ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఉండండి. బాగా ఎండిపోయే వరకు కుక్ చేయకూడదు. కొంచెం చెమ్మ చెమ్మగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు లైట్గా కూల్ అవ్వనివ్వండి. మిక్సీలో వేసుకొని ఒక్కసారి మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. వీటిని మనం కోవా బిళ్ళల్లా చేసుకోవాలంటే కంపల్సరీ మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ
ఇలా కోవా బిళ్ళల్లో ఒత్తేసుకోవడమే. ఇలా ఒత్తేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇవి పూర్తిగా డ్రై అయిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు వన్ వీక్ దాకా.